Welcome to MK7 TV. నాటి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నుంచి కానీ నేటి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల వరకు కేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి ఇల్లు కోసం 1.5 లక్షల రూపాయల వాటా ఇస్తోంది. బిజెపి Fire_Brand Rani Rudrama Devi గారు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. కానీ నిజమైన బాధ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే మంజూరవుతున్నాయి. బీజేపీ కార్యకర్తలకి మాత్రం ఒక్క ఇల్లు కూడా ఇవ్వడం లేదు.
నమస్తే, మనం ఇప్పుడు కుంట్లూరు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టేటటువంటి చోట ఉన్నాము. కుంట్లూరు గ్రామం మనకి అంబర్పేట మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యుయెన్సీ, రంగారెడ్డి జిల్లా. నేను ఇక్కడ ఈ డబల్ ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు గురించి ఎందుకు చెప్తున్నాను అనంటే, ఇవాళ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కడుతున్నటువంటి 1,13,000 ఇండ్లకి ప్రతి ఇంటికి 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద శాంక్షన్ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి 1,500 కోట్ల రూపాయలు ఇచ్చింది. అంటే ఇప్పుడు రాష్ట్రంలో కడుతున్నటువంటి 1,13,000 ఇండ్లకి ప్రతి ఇంటికి కూడా 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వ పథకం నుంచి వచ్చినటువంటి ఇండ్లే. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 2.5 లక్షల ఇండ్లకి 4,466 కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించుకుని ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఇండ్లు కట్టడం జరిగింది. అయితే 10 సంవత్సరాలు అప్పుడు మోడీ గారికి పేరు రావద్దు అనేటువంటి ఒక ఉద్దేశంతో దాన్ని అట్లా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు కేసీఆర్ గారు. కాబట్టి అప్పుడు అంతకంటే ఎక్కువ డబ్బుని కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఒకవేళ 2 సంవత్సరాల్లో గనుక ఆ 2.5 లక్షల ఇండ్లు పూర్తి చేసి ఉంటే మళ్ళొక దఫా మళ్ళొక 2.5 లక్షల ఇండ్లకి మళ్ళీ 4,466 కోట్లు అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. ఎందుకంటే పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 5-6 దఫాలుగా వాళ్ళు డబ్బులు తెచ్చుకొని ఒక 14-15 లక్షల ఇండ్లు పేద ప్రజలకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథక సహాయంతో కట్టి ఇచ్చినారు. బట్ అది తెలంగాణ రాష్ట్రంలో గతంలో జరగలేదు. అయినా సరే ఇప్పటికీ కూడా చాలా మంది అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లలో గానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో గానీ ఎక్కడున్నాయి అంటారు. కానీ ఒక అఫీషియల్ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నటువంటి లబ్ధిదారుల లిస్టుని కేంద్రానికి సబ్మిట్ చేసి కొత్తగా 1,13,000 ఇండ్లకి మళ్లీ 1,500 కోట్లు తెచ్చుకోవడం జరిగింది. అయితే ఆ నెంబర్ కూడా నేను మీకు చెప్తాను. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 1,50,000 రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చినటువంటి ఇండ్ల సంఖ్య జిహెచ్ఎంసీలో 1,43,000 ఇండ్లకి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో